శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. ఆ క్రమంలో స్థలాల యొక్క లాభాలు, నష్టాలు, ప్రయోజనాలు ఏంటో తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే నైరుతి బ్లాక్. ఇంతకుముందు మనం గత వీడియోల్లో చెప్పుకున్నట్లుగానే దక్షిణం రోడ్డు, పడమర రోడ్డు గనక ఉంటే స్థలానికి కానీ గృహానికి కానీ ఈ రెండు దిక్కుల్లో గనక రోడ్డు లేదా వీధులు ఉంటే దానిని నైరుతి బ్లాక్ అంటారు. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. నైరుతి మూల రెండు రోడ్లు కూడా కలిసి ఉన్నాయి కాబట్టి దానిని నైరుతి బ్లాక్ అన్నాము. ఎందుకంటే ఈ యొక్క నైరుతి బ్లాక్ అన్నిటికన్నా కూడా మంచిది. ఎందుకు? ఈ నైరుతి బ్లాక్లో ఉత్తరము తూర్పు ఖాళీ స్థలము వదలి నిర్మాణం చేయుటకు చాలా సులువుగా ఉండటానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇంకొక విషయం ఏమిటంటే ఫౌండేషన్ పడమర నుండి తూర్పుకి, దక్షిణం నుండి ఉత్తరముకి వాటం సులువుగా మనం తీసుకుని వెళ్ళొచ్చు. అంటే పడమర నుంచి తూర్పుకి డౌన్ ఉండాలి, దక్షిణం నుండి ఉత్తరానికి డౌన్ ఉండాలి. దానిని వాటం అంటారు. ఏది వాటర్కి సంబంధించి కానివ్వండి, లేదా ఫౌండేషన్కి సంబంధించి కానివ్వండి, దక్షిణం నుండి తూర్పు నుండి పడమర నుండి ఉత్తరం నుండి ఈశాన్యంకి వాటం, ఈశాన్యం మూలకి వాటం వెళ్ళేటట్లుగా మనం చేసుకునుటకు, తూర్పు ఖాళీ స్థలం వదులుకొనుటకు, ఉత్తరం ఖాళీ స్థలం వదులుకొనుటకు ఈ యొక్క నైరుతి బ్లాక్లో అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ నైరుతి బ్లాకు గృహ నిర్మాణాలకు సంబంధించి కానీ వ్యాపారాలకు సంబంధించి కానీ రెండింటికి కూడా ఉపయోగకరంగానే ఉంటుంది. అంటే రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. అంటే గృహ నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళు కానీ వ్యాపార సంస్థలు నిర్మాణం చేసుకోవడానికి కానీ నైరుతి బ్లాక్ని తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే నైరుతి బ్లాక్లో ఎప్పుడూ కూడా వీధి పోట్లను గమనించాలి, వీధి శూలలను గమనించాలి. దక్షిణ నైరుతి నుండి కానివ్వండి, పశ్చిమ నైరుతి నుండి కానివ్వండి, ఖచ్చితంగా కూడా వీధి పోట్లు ఏమన్నా ఉన్నాయా లేవా, లేదా స్థలానికి గృహానికి నైరుతి భాగం ఏమన్నా పెరిగిందా లేదనేది కూడా మనం పరిశీలనాత్మకంగా చూసుకోవాలి. తర్వాత వాస్తుశాస్త్రం ప్రకారం ఉచ్చనీచ స్థానాలను చూసుకొని గృహ నిర్మాణం చేసుకోవాలి. ఏ బ్లాక్ అయినా సరే వాస్తుశాస్త్రం ప్రకారం ఆయాది గణితంతో ఉచ్చనీచ స్థానములను చూసుకొని గృహ నిర్మాణమే కాదు ఎటువంటి నిర్మాణం కూడా చేసుకోవాలి. నైరుతి బ్లాకుకు ఉన్నటువంటి ప్రయోజనాలే పడమర బ్లాకు అంటే స్థలానికి లేదా గృహానికి కేవలం పడమర మాత్రమే రోడ్డు ఉన్నప్పుడు కూడా దానిని పడమర బ్లాక్ లేదా పడమర స్థలం అంటారు. నైరుతి బ్లాక్ ఉన్నటువంటి లక్షణాలు, ప్రయోజనాలు పడమర బ్లాకు కూడా వర్తిస్తాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని వాస్తు ప్రకారం గృహ నిర్మాణాలు చేసుకోవాలనేటువంటిదే మా కాంక్ష. నమస్కారం.